విశాఖపట్నం అంటేనే సుందర నగరం. ఒక పక్క పార్కులు, మరొక పక్క సుందర సాగర్ తీరం ఎంతో కనువిందు చేస్తుంది. విశాఖపట్నంలో సెల్ఫీ పాయింట్ కావాలనుకుంటే ఒకప్పుడు ఎంతో దూరంగా వెళ్లాల్సి ఉండేది. కానీ ఇప్పుడు విశాఖపట్నంలో ఏ సెంటర్కి వెళ్ళినా సెల్ఫీ పాయింటే కనిపిస్తుంది.
చాలా బాగున్నాయండి. చాలా సంతోషకరంగా ఉంది కూడా మాకు కూడా. ఎందుకంటే ఇప్పుడు ప్రధాన కూడల్లో ఎక్కడ చూసినా వాటర్ ప్లాంటన్స్ అని, లేకపోతే రకరకాలైన విచిత్రమైన బొమ్మలు లాంటివి మంచి మంచి ఆకర్షణీయంగా ఉంది. చాలా బాగుంది. చాలామంది వచ్చి ఇక్కడ సెల్ఫీలు అవి కూడా తీసుకుంటున్నారు. చాలా బాగుంది. అంటే ఇంతకుముందు vizag వచ్చిన వాళ్ళు ఇప్పుడు vizag చూసిన వాళ్ళు కూడా చాలా బాగుందండి, చాలా బాగా చేశారు విశాఖ అని చెప్పి అంటున్నారు. ఏదేమైనా కానీ అధికారులు ఈ విషయంలో మాత్రం అధికారులు చేసిన విషయం ప్రశంసనీయం అని చెప్పాలి. చాలా బాగుందండి. ఫౌంటైన్స్ దగ్గరికి వెళ్ళి మేము కూడా ఫ్యామిలీతో వెళ్ళి ఫొటోస్ అవి తీసుకోవడం జరిగింది. బాగుందండి. ప్రతి సర్కిల్లోని కూడా మంచి వాటర్ ఫౌంటైన్స్ పెట్టారు. సిగ్నల్ కార్నర్స్లో కూడా మంచి మంచి బొమ్మలు పెట్టారు.
దీంతో విశాఖపట్నం సిటీలో ఎక్కడికి వెళ్ళినా అవి ఆకర్షిస్తున్నాయి. ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న ఈ సెంటర్ల వద్ద నగరవాసులు సెల్ఫీ దిగుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటున్నారు. విశాఖపట్నం సుందరీకరణలో భాగంగా కొన్ని ప్రధాన కూడలన్నీ కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ప్రతి చోట అలా అందంగా తయారు చేయడం చాలా బాగుందని నగరవాసులు అంటున్నారు. స్థానికంగా మనతో పాటు పర్యాటకులు కూడా ఇది ఎంతో ఆకర్షిస్తుందని అంటున్నారు. విశాఖపట్నం వస్తే ఈ విద్యుత్ కాంతులతో కూడిన వాటర్ ఫౌంటైన్స్ అస్సలు మిస్ అవ్వద్దు మరి.